హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనం ఏదైతే వెదర్ న్యూస్లో డైలీ అప్డేట్స్ ఇస్తున్నామో అదే మాదిరిగా అయితే జరగడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మనకైతే పదకొండు పన్నెండు తేదీల్లో అంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎగ్జాక్ట్గా అదేవిధంగా మనకి తిరుమలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవడం జరిగిందనే విషయాన్ని మనం అయితే గమనించవచ్చు. అయితే మళ్ళీ మనం చెప్పుకున్నాం, పదహారు పదిహేడు తేదీల్లో కూడా మనకి దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఆ వస్తున్నటువంటి ఏదైతే అల్పపీడనం ఉందో దాని యొక్క ప్రభావం అనేది ఎంటైర్ కోస్తాంధ్ర మీద పడుతుంది అని చెప్పేసి ఇప్పుడైతే మనకు ఉన్నటువంటి డేటా ప్రకారం చూడొచ్చు. అది ఎక్కడెక్కడ ఉంది, ఏ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో దాని యొక్క ప్రభావం ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి చర్చిస్తే, సో ఇక ఈరోజు రేపు ఎల్లుండు అంటే మనకి ఈ మూడు రోజులు కూడా పద పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు వరకు మనకైతే చలి తీవ్రత అనేది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో బీభత్సంగా ఉండబోతుంది. ఎందుకంటే మనకి ఉష్ణోగ్రతలు అనేవి ఎర్లీ మార్నింగ్ మనకి పదమూడు పన్నెండు డిగ్రీల వద్ద ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో దానివల్ల ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత అనేది మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉండిపోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక మనకి రేపు ఎల్లుండు అంటే రేపు ఎర్లీ మార్నింగ్ ఒక మూడు గంటలు ఐదు ఆరు సమయం నుంచి ఎంటైర్ ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా అంటే రాయలసీమ జిల్లాలో మనకైతే చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే చలి తీవ్రత అనేది బీభత్సంగా ఉండబోతుందండి. అంటే శ్రీకాకుళంలో టెక్కలి, సోంపేట ఇవన్నీ, రాజాం, పాలకొండ ఇవన్నీ కూడా పదిహేను డిగ్రీల వద్ద ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో దీనివల్ల చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండబోతుంది. సో రైతు సోదరులు జాగ్రత్తగా ఉండండి. ఇక పాడేరు, అరకు వ్యాలీ ఇవన్నీ కూడా పదకొండు పది డిగ్రీల దగ్గర ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి రేపు ఎల్లుండు. ఇక కాకినాడ అదేవిధంగా రాజమహేంద్రవరం ఇవన్నీ ఇరవై ఒకటి ఇరవై రెండు ఉష్ణోగ్రతల వద్ద నమోదవుతున్నాయి. ఇక భీమవరం ఇరవై డిగ్రీలు, అదేవిధంగా మచిలీపట్నం ఇరవై ఒకటి. ఈ విధంగా ఉష్ణోగ్రతలు అయితే మనకి ఎక్కువ మొత్తంలో తక్కువ మొత్తంలో నమోదయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. సో దీంతో చలి తీవ్రత అనేది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మనకైతే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో మనకైతే ఉత్తరాంధ్రలో అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాలైనటువంటి తిరుపతి ఇక్కడైతే మనకి ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత ఉండబోతుంది రేపు ఎల్లుండు. Thank you to all. Me Ganapathi, weather news for Andhra, సదా మీ సేవలో.